Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, రేపు గురువారం నీ నీ సత్యవాక్కు నూటికి నూరు పర్సెంట్ నిశ్చయంగా ఫలిస్తుంది. విను, ఎంతలే అనుకోవద్దు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారో అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకి ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఒక్కొక్క గురువారం ఎదురు చూడటంతో ప్రారంభిస్తున్నావు కదా, అలాగే తప్పకుండా నీ కోరిక తీరుతుంది అనే నమ్మకంతో ఈ సాయి సత్యవాక విను బిడ్డ. నీ జీవితంలో జరిగే అన్ని విషయాలకు, నీకు కలిగే కష్టాలన్నిటికీ, నీ సమస్యలన్నిటికీ బదులివ్వటానికే రేపు గురువారం నీ బాబా నిన్ను వెతుక్కుంటూ వస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న వెయ్యి ఆలోచనలు ఉన్నాయి. ఎందుకు నాకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నేను మాత్రమే ఎందుకు ఇన్ని బాధలు అనుభవించాలి, నేను కొద్దిగా కూడా ఊహించని విషయాలు నాకు జరుగుతున్నాయే, ఎందుకు ఇవన్నీ నాకు జరుగుతున్నాయి బాబా, నువ్వు చూస్తున్నావు, నీకు ఇదంతా మనసు ఎలా ఒప్పుతుంది నేను కష్టపడుతుంటే అని, ఇవన్నీ ఎప్పటికి తీరుతాయి అనే ఒక సమస్య కూడా నీకు నీ మనసులో ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. అన్ని సమస్యలకు ఇప్పుడే ముగింపు వస్తుందమ్మా. నీ జీవితంలో నేను కోరుకున్నట్లు ఎప్పుడు వస్తుంది అనే కదా నీ నీ యొక్క ప్రశ్న. జరుగుతుందా జరగదా, నా కష్టానికి ఫలితం దక్కుతుందా దక్కదా, నేను చేసే పని సరిగ్గా జరుగుతుందా అనే కదా నీ ఆలోచన. ఇక జరగబోయేది ఏం జరుగుతుంది అనే నమ్మకంతోనే ఉన్నావు. ఇలాగే నమ్మి నమ్మి నా జీవితం గడిపేద్దామా, ఏం జరుగుతుందిలే నా జీవితంలో అనే ఒక మనసులో వెయ్యి ప్రశ్నలు నీ మనసులో పరిగెడుతూ ఉన్నాయి. వీటన్నిటికీ బదులు కావాలి కదా, వీటన్నిటికీ సమాధానం కావాలని ఆరాటపడుతున్నావు. నువ్వు ఎక్కడా వెతకనవసరం లేదు తల్లి, ఎవరిని కూడా సాయం కోసం వెతుక్కోవద్దు. ఇదిగో నీ అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికే నిన్ను వెతుక్కుంటూ రేపు గురువారం నీ ముందుకు వస్తున్నాను. దారి తెలియని బాటలా ఉంది నీ జీవితం అని నాకు తెలుసు, కానీ ఇదంతా బాధపడాల్సిన అవసరం లేదు. దానికి నీకు దారి చూపటానికి ఈ సాయి ఉన్నాడు కదా. రెండు అడుగుల మధ్య దారిలో తెలియక నువ్వు ప్రయాణిస్తున్నావు, కానీ నీ సాయి నీ వెనకాలే నీకు వెలుతురు పట్టడానికి నీ వెంటే వస్తున్నానని నువ్వు మరుస్తున్నావు. నన్ను నువ్వు గమనించినా నీ వెనకాలే ఉంటాను, గమనించకపోయినా నీ వెనకాలే ఉంటాను. నిన్ను నువ్వు గమనించినా గమనించకపోయినా నీకు వెలుగునిచ్చేందుకు నీ వెనకాలే నేను వస్తూ ఉంటాను తల్లి. మనసులో మెదలాడే నీకు మోయలేని భారాన్ని నువ్వు మోస్తున్నావు, కానీ ఒక్క విషయం మర్చిపో. ఆ ఆలోచనలన్నీ నీ సాయి కొలువై ఉన్నాను.
సాహసం చేసి నేను నీ మనసులో కూర్చొని ఉన్నాను. నువ్వు చూస్తున్న నీ కష్టాలన్నీ నాకు కనబడ నాకు కనబడవా చెప్పు? ఈ సందర్భం నుంచి నిన్ను బయటపడేసేందుకు నేను ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాను. నా సాయి తండ్రి నన్ను కాపాడుతావుడు అనే నువ్వు నమ్ముతున్నావు. ఇది నీ ముఖ జాడలో నాకు తెలిసిపోతుందమ్మా. రేపు గురువారం రోజున నా ఆరాధనలో, నా పూజలో ప్రతి ఒక్క దానిలో నేను నిన్ను గమనిస్తూనే ఉంటాను. బాబా చూస్తూనే ఉంటాడు అని నువ్వు గుర్తుంచుకో. అయితే బాబా, నువ్వు చూస్తూనే ఉంటావా, నా సమస్యలకు పరిష్కారం ఇవ్వవా అనే కదా నువ్వు అడుగుతున్నావు. పరిష్కారం ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. నిన్ను ఇష్టపడిన వాళ్ళకి మంచి చేస్తావు. అలాగే నీకు మాత్రం మంచి చేసినా చెయ్యకపోయినా నువ్వు వాళ్ళ మంచే కోరుకుంటావు. అలాంటి కల్మషం లేని నీ మనసుకి నీ ముఖంలో సంతోషం చూడాలని ఈ సాయికి మాత్రం ఆశ ఉండదా చెప్పు? నువ్వు అడిగిందల్లా చేయటానికి నేను ఎప్పుడు కూడా ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉంటాను. కానీ నీకు మంచిది కాదు అని తెలిసినప్పుడు నువ్వు ఎంత అరిచి ఆర్భాటం చేసినా, నువ్వు ఎంత గోల పెట్టినా నేను నీకు ఇవ్వను. ఎందువల్లంటే నా బిడ్డలు, నా భక్తులు ఎప్పుడు కూడా కష్టపడకూడదు. శాశ్వత సంతోషం వాళ్ళకు ఉండాలి, బాధ అనేది తెలియకూడదు. ఈ సంతోషం వెనక బాధ అనేది వచ్చినప్పుడు ఆ సంతోషం ఇచ్చి కూడా నీకు ఏం ప్రయోజనం చెప్పు? కాబట్టే ఇవంతా నీ కోరికలు తీరడం ఆలస్యం అవుతుంది. అయితే నేను కోరింది నాకు నా బాబా ఏమి ఇవ్వడం లేదు, ఇక నాకు ఏం ఇవ్వడలే అని అనుకోవద్దు. అలా ఒకటి కూడా అర్థం చేసుకోవద్దు. జరిగేది మాత్రం నీ బాబా చెబుతున్నాను విను. నీకు చెప్పేది తప్పక నెరవేరుస్తాను. నీకు ఇవ్వాల్సింది తప్పక ఇస్తాను. నిన్ను కాపాడటానికి నీకు పక్క బలంగా ఉండి నీతోనే నేను పయనిస్తూ ఉంటాను. నీకు ఆశ కల్పించి నిన్ను నిరుత్సాహపరచను బిడ్డ. ఏది జరుగుతుంది అని చెబుతానో అదే జరుగుతుంది. కాబట్టి నీ కోరిక నెరవేర్చే తీరుతాను. ఈ రాబోయే గురువారం ఈ సాయి చెప్పే సత్యవాకు తప్పక ఫలిస్తుంది. నీ ఆశలన్నీ నెరవేరి నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు చేరుతుంది. ఆ రోజు ఎంత దూరంలో కూడా లేదు, అది ఈరోజే ఆరంభం అని గుర్తుంచుకో. ఈ గురువారం ఈ సాయి సత్యవాకు గురువారంలోగా నువ్వు విన్నావంటే, నీ చెవిన పడింది అంటే నువ్వు అదృష్టవంతురానివే. ఎందువల్లంటే నువ్వు కోరుకున్నది నిశ్చయంగా జరుగుతుంది కాబట్టి. నా మీద పూర్తి నమ్మకం ఉంటే నీకు అంతా మంచే జరిపిస్తాను. ఏదైనా సరే నమ్మకం అనేది ఎప్పుడు కూడా వదలకు. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి నీ సాయి నీతోనే ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.